ఫ్రెండ్స్, ఈ చెట్టు మన నాన్నగారికి హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఆకుల కోసం పెట్టామన్నమాట. ఇట్లా ఆకులు జ్యూస్ తాగాలన్నారని లక్ష్మణ ఫలం ప్లాంట్ అప్పుడైతే పెట్టడం అయితే జరిగింది. రెండు కాయలు అయితే వచ్చినాయి. ఇది ఒకటి, ఆ పైన మీకు ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టింది, పైన ఇంకో కాయ వచ్చింది. అదే ఏవో పక్షులు వాలేటప్పుడు అది పూర్తిగా పండవకుండానే కింద పడిపోయింది అనమాట. ఇప్పుడు ఎందుకు చూస్తున్నాం అంటే ఈ కాయ మీకు నేను చూపిస్తా చూడండి ఒకసారి. ఆల్రెడీ ఇక మెత్తగా అవుతుంది, కలరు లైట్గా వైట్ కలర్ వచ్చింది. ఇగో చూడండి, నొక్కితే ఇగో మెత్తగా ఉంది, మెత్తగా అవుతుంది. మళ్ళీ ఇది కూడా రాలిపోతుందేమో, మనం చూడలేని టైంలో పోతుందేమో అని చెప్పి ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాం. ఫస్ట్ మన తోటలో వచ్చిన ఫస్ట్ ఫ్రూట్ ప్రతిదీ పాపతోనే కట్ చేస్తాం కదా, ఇది కూడా కట్ చేస్తున్నాం. డ్రాగన్ ఫ్రూట్లు కూడా తనే కట్ చేసింది, ఇప్పుడు తనతో కట్ చేపిద్దాం అనమాట. ఫస్ట్ ఫ్రూట్ తీసేయమ్మ లహరి. అయ్యో కత్తిరి తేవాల్సింది మనమే. వచ్చేస్తుందా తిప్పు. ఓకే ఓకే, ఎలా ఉంది ఇది డ్రాగన్ ఫ్రూట్? ఇంకా తినకుండా బాగుందని అలా చెప్తున్నాం, చూద్దాం. ఇది ఫ్రెండ్స్ ఇంకా పూర్తిగా పండవలేదు కదా, ఇప్పుడు ఆల్రెడీ మెత్తబడుతుంది. రేపు ఎప్పుడు దీన్ని కట్ చేసి ఇది ఎలా ఉంది ఏంటని కూడా చూపిస్తాను. ఫస్ట్ లక్ష్మణ ఫలం ఎప్పటివరకు ఇంకెవరూ టేస్ట్ చేయలేదు, చూద్దాం ఇది ఎలా ఉంటుందో టేస్ట్. అంటే కొంచెం లైట్గా పుల్లగా ఉంటుందని అంటారు తప్ప అంత ఇదిగా మనం పూర్తిగా చెట్టుని ముగ్గింది అయితే ఎప్పుడు తినలేదు. చూద్దాం ఇది ఎలా ఉంటుందో. ఓకేనా?